ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. SaiBabaWords ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా సాయి భక్తులందరూ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ గురువారం సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, నీవు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి మాటలు మాట్లాడకు తల్లి ఈ రోజున అని సాయిబాబా గారు చెప్తున్నారు. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు? అవి ఎలాంటి మాటలు? ఎందుకు అలాంటి మాటలు మాట్లాడకూడదు? దానివల్ల ఎలాంటి ప్రభావం కలుగుతుంది అని మనం తెలుసుకోవాలి అని అంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. వీడియోని ఫుల్గా చూడడానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఇందులోని ముఖ్యమైన అంశాలని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, ఈరోజు గురువారం. ఈరోజు మన జీవితంలో ఒక పవిత్రమైన శక్తి ప్రవేశించే రోజు. ఎందుకంటే గురువారం అంటే సాయిబాబా గారి ఆశీర్వాదాలకు, గురుదేవుడి కృపకు సంకేతం. ఈరోజు మనం చేసే ప్రతి మాట, ప్రతి ఆలోచన, ప్రతి చర్య మన భవిష్యత్తుపై ప్రభావం చూపుతుంది. అందుకే ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు నెగిటివ్గా మాట్లాడితే మన జీవితంలో నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. పాజిటివ్గా మాట్లాడితే ఆశీర్వాదాలు మనకు చేరుతాయి. ఇలా చాలామందికి ఈ విషయాలు పెద్దగా తెలియవు, కానీ మాటల శక్తి అంతటి గొప్పది. ఈరోజు మనం ఏం మాట్లాడితే ఆ మాటలే విశ్వంలో ఒక తరంగంలా వ్యాపించి మన దగ్గరికి తిరిగి వస్తాయి. అందుకే ఈరోజు మనం పాజిటివ్గా మాట్లాడడమే మొదటి శ్రద్ధ. గురువారం రోజు లేదులే, నాకేం లేదు, నా పరిస్థితి చెత్తగా ఉంది వంటి నెగిటివ్ మాటలు మాట్లాడకూడదు. ఈ మాటలన్నీ మన మనసుకు బలహీనతను తెస్తాయి. దేవుడు ఎప్పుడు మన కోసం పని చేస్తున్నాడు, మనకు బాగు జరగాలని కృషి చేస్తున్నారు. కానీ మనం నోటితో నిరాశ మాటలు మాట్లాడితే మనకే అడ్డంకులు వస్తాయి. మాటలు అనేవి విత్తనాలు లాంటివి. మనం నెగిటివ్ మాటలు మాట్లాడితే చెడు విత్తనాలు నాటినట్టే. మంచి మాటలు అంటే మంచి విత్తనాలు. అందుకే ఈరోజు నేను బాగున్నాను, నా జీవితం దేవుడు దీవిస్తున్నాడు, అన్నీ క్రమంగా బాగవుతాయి అని చెప్పాలి. అవే మనకు శక్తిని ఇస్తాయి. సాయిబాబా గారు ఎప్పుడూ శ్రద్ధ మరియు సబూరి అంటే నమ్మకం, సహనం, ఈ రెండు ఉంటేనే అద్భుతాలు జరుగుతాయని చెప్పారు. గురువారం రోజున ఈ రెండు పదాలు మనకు మార్గదర్శకం. మనకు ఏ సమస్య ఉన్నా సహనం కలిగి ఉంటే ఆ సమస్యకు పరిష్కారం తప్పక వస్తుంది. నమ్మకం అంటే అంధవిశ్వాసం కాదు. నిజమైన భక్తితో మనం చేసే ప్రతి ప్రార్థన దేవుడు దృష్టికి చేరుతుంది. ఈరోజు మనం భక్తితో సాయిబాబా గారి పేరును జపిస్తే మన హృదయం ప్రశాంతంగా ఉంటుంది. మన జీవితం మారే మార్గం ఏర్పడుతుంది. మన జీవితంలో చాలాసార్లు నెగటివ్ సిచ్యువేషన్స్ వస్తాయి. అప్పట్లో మనం మాట్లాడే మాటలు చాలా ముఖ్యమైనవి. గురువారం రోజున ఈ విషయాలన్నీ మరింత గుర్తు చేసుకోవాలి. ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. మన ఇంట్లో ఒక చిన్న పసిపిల్లతో ఉంటే వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే మనం నువ్వు పనికిరావు అని అంటామా? కాదు కదా. ఎందుకంటే అది వాళ్ళ మనసును దెబ్బతింటుంది. అలాగే మన జీవితంపై కూడా నెగటివ్ మాటలు మాట్లాడితే మనసుకు దెబ్బ కలుగుతుంది. అందుకే గురువారం రోజున నేను చేయగలను, నా దేవుడు నాతో ఉన్నాడు అని చెప్పుకోవాలి. ఈ మాటలు మనకు శక్తిని ఇస్తాయి. సాయిబాబా గారి జీవితం మనకు ఒక గొప్ప పాఠం. ఆయన ఎప్పుడు ఎవరిని తక్కువగా చూడలేదు. ఎవరైనా ఆయన దగ్గరకు సమస్యలతో వచ్చినా ఆయన మాటలతో, ఆశీర్వాదాలతో ఆ సమస్యలను పరిష్కరించారు. ఈరోజు మనం సాయిబాబా గారి బాటలో నడవాలి. ఎవరికి చెడుగా మాట్లాడకూడదు. ఇతరుల వెనకాల చెడు మాటలు మాట్లాడడం ఈరోజు మానేయాలి. ఎందుకంటే మనం ఎవరికైనా నెగటివ్గా మాట్లాడితే ఆ నెగటివ్ ఎనర్జీ తిరిగి మన దగ్గరికి వస్తుంది. మాటల శక్తి గురించి సాయిబాబా గారు ఎప్పుడూ చెప్పేవారు. అందుకే ఈరోజు మన మాటలను బంగారంలాగా భావించాలి. గురువారం రోజు పసుపు రంగు చాలా పవిత్రమైనది. పసుపు రంగు దుస్తులు వేసుకోవడం, ఇంట్లో పసుపు పువ్వులతో సాయిబాబా గారిని అలంకరించడం చాలా శుభప్రదం. ఈరోజు ఒక చిన్న దీపం వెలిగించి ఓం సాయిరామ్ అని నూట ఎనిమిది సార్లు జపిస్తే మన జీవితంలో పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. దీనివల్ల మన హృదయం ప్రశాంతంగా ఉంటుంది. నమ్మకం ఉన్న వాళ్ళకు సాయిబాబా గారు ఎల్లప్పుడూ ఆశీర్వాదాలు కురిపిస్తారు. గురువారం రోజున చేసే ఈ చిన్న చిన్న పూజా విధానాలు మన జీవితంలో అద్భుత ఫలితాలను ఇస్తాయి. ఒక చిన్న మిరాకిల్ కథ చెప్తాను విను తల్లి. ఒక అమ్మాయి చాలా కష్టాల్లో ఉండేది. అప్పట్లో ఎవరు సహాయం చేయలేదు. కానీ ఆమె ప్రతి గురువారం సాయిబాబా మందిరానికి వెళ్ళి ఓం సాయిరామ్ అని ప్రార్థించేది. కొన్ని నెలల్లోనే ఆమెకు ఒక మంచి ఉద్యోగం దొరికింది. ఆమె జీవితం పూర్తిగా మారిపోయింది. ఈ కథ మనకు ఏమి నేర్పుతుంది అంటే, మన మాటలు, మన ప్రార్థనలు, మన విశ్వాసం కలిసిపోతే మన జీవితం మారుతుంది. ఈరోజు మనం కూడా ఇదే పద్ధతిలో సాయిబాబా గారిని భక్తితో ప్రార్థించాలి.
గురువారం రోజున దానం చేయడం చాలా శుభప్రదం. మన దగ్గర ఎంత ఉన్నా చిన్న పేదవారికి ఒక ముద్ద అన్నం ఇవ్వడం, ఒక చిన్న సహాయం చేయడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. దానం అంటే పెద్ద మొత్తంలో డబ్బు ఇవ్వడం కాదు, మనసు నుంచి ఇచ్చే చిన్న సహాయం కూడా దానమే. ఈరోజు సాయిబాబా గారికి నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఆహారం పేదవారికి పంచితే మన కర్మలు తుడిచిపెట్టబడతాయి. ఈ విధంగా గురువారం రోజున మన జీవితం పుణ్యంతో నిండిపోతుంది. మన మాటల్లో ఒక అద్భుత శక్తి ఉంటుంది. మీరు ఎప్పుడైనా గమనించారా? ఎవరో మనపై మంచి మాటలు మాట్లాడితే మన హృదయం సంతోషంతో నిండిపోతుంది. అదే ఎవరో చెడు మాటలు మాట్లాడితే మనసు బరువుగా అనిపిస్తుంది. ఈరోజు మనం ఈ శక్తిని గుర్తుపెట్టుకోవాలి. గురువారం రోజున మంచి మాటలతోనే మాట్లాడాలి. మనం ఈరోజు నాకు అద్భుతం జరుగుతుంది అని నమ్మకం కలిగిన మాటలు మాట్లాడితే ఆ మాటల శక్తి మనకు నిజంగా అద్భుతాలను తీసుకువస్తుంది. ఇది సాయిబాబా గారి ఆశీర్వాదం వల్లే జరుగుతుంది. గురువారం రోజు ఇంట్లో శుభ్రత చాలా ముఖ్యం. ఇంటిని శుభ్రం చేయడం, దేవాలయంలా ఇంట్లో వాతావరణాన్ని మార్చడం మన జీవితానికి శుభప్రదం. ఇంట్లో దీపం వెలిగించి సాయిబాబా గారి పేరును జపిస్తే మన ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ పెరుగుతాయి. ఇది మన మనసుకు శాంతినిస్తుంది. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. గురువారం రోజు ఇలాంటివి చిన్న చిన్న చర్యలు మన జీవితం మొత్తం పాజిటివ్గా మార్చేస్తాయి. మనమందరం జీవితంలో ఎప్పుడో ఒకసారి కష్టాలు ఎదుర్కొంటాము. అప్పట్లో మనం మాట్లాడే మాటలే మన పరిస్థితిని మార్చగలవు. ఉదాహరణకు, నేను పనికిరాను అని మనం మాట్లాడితే అది మనకు ఒక నమ్మకం మారిపోతుంది. అదే నా దేవుడు నాతో ఉన్నాడు, నేను చేయగలను అని మాట్లాడితే అది కూడా మనకు శక్తిగా మారుతుంది. గురువారం రోజున మనం ఈ మాటల శక్తిని ఎక్కువగా ఉపయోగించుకోవాలి. సాయిబాబా గారు చెప్పినట్టుగా నమ్మకం ఉంటే దేవుడు మన పక్కనే ఉంటారు తల్లి. గురువారం రోజున పెద్దలు చెప్పిన పద్ధతులను పాటించడం చాలా మంచిది. ఉదాహరణకు పసుపు కుంకుమ పెట్టుకోవడం, పసుపు దుస్తులు వేసుకోవడం, సాయిబాబా మందిరానికి వెళ్ళడం, ఇవన్నీ మనకు ఒక పవిత్రమైన అనుభూతిని ఇస్తాయి. మన హృదయం శాంతిగా ఉంటుంది. మన జీవితంలో ఉన్న సమస్యలు కూడా క్రమంగా తగ్గిపోతాయి. ఈరోజు మనం ఈ సంప్రదాయాలను పాటిస్తే అది మన కుటుంబానికి, మన జీవితానికి శుభప్రదం. సాయిబాబా గారు ఎప్పుడు ఒక మాట చెప్తారు, సబ్కా మాలిక్ ఏక్, అంటే అందరికీ ఒకే దేవుడు. ఎవరి మీద కోపం, ద్వేషం పెట్టుకోకూడదు. గురువారం రోజు ఈ పాఠాన్ని మనం జీవితంలో పాటించాలి. ఎవరి మీదైనా కోపం ఉంటే దాన్ని వదిలేయాలి. ఎందుకంటే కోపం మనకు, మన మనసుకు బరువుగా ఉంటుంది. ప్రేమతో, దయతో మాట్లాడితే మన జీవితంలో అద్భుతంగా మార్పులు వస్తాయి.
ఈరోజు ఈ పాఠాన్ని మనం గుర్తుంచుకోవాలి. గురువారం రోజు ఒక ప్రత్యేకత ఏమిటంటే ఈరోజు మనం చేసే పూజలు, ప్రార్థనలు చాలా శక్తివంతంగా ఉంటాయి. మనం ఎలాంటి కోరిక పెట్టుకున్నా భక్తితో ప్రార్థిస్తే అది తప్పక నెరవేరుతుంది. ఈరోజు ఓం సారం అనే మంత్రాన్ని ఎక్కువసార్లు జపించడం వల్ల మనకు ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. మన జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోతాయి. మనకు కొత్త అవకాశాలు వస్తాయి. గురువారం రోజు మనం చేసే చిన్న జపమే గొప్ప మార్పులు తెస్తుంది. చివరిగా ఈరోజు మనం గుర్తుంచుకోవాల్సింది ఒకటే, మాటల్లో శక్తి ఉంది. గురువారం రోజున పాజిటివ్ మాటలతోనే జీవించాలి. నేను శక్తివంతుడిని, నా దేవుడు నన్ను దీవిస్తారు, నా జీవితం అద్భుతంగా ఉంటుంది, నేను చేయగలను అని చెప్పుకోవాలి. ఈ మాటల శక్తితో మన జీవితం మొత్తం మారిపోతుంది. సాయిబాబా గారు మన పక్కనే ఉన్నారు. ఆయన ఆశీర్వాదంతో మన జీవితం ఎల్లప్పుడూ శాంతి, ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. ఈ రోజు నుండి మనం మాటలను జాగ్రత్తగా వాడుకుందాం తల్లి. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేసి ఈ ముఖ్యమైన విషయాన్ని తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBabaWords ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన SaiBabaWords ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓం సాయిరామ్.